శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 2వ తేదీ అనగా మనకి ఆదివారం తిథి. ఈ రోజున ఈ రాశి వారికి ఒక ప్రమాదం ముంచుకొస్తోంది. మీరు విన్నది నిజమేనండి. నిజంగా ఈ రోజున ఇలాగే జరగబోతుంది. ఇది జ్యోతిష పండితుల హెచ్చరిక. అసలు ఆ ప్రమాదం ఏమిటి, ఎటువైపు నుంచి దూసుకొస్తుంది, ఈ యొక్క ప్రమాదంతో మీ యొక్క జీవితంలో, మీ కుటుంబ జీవితంలో జరిగేటటువంటి అలజడి ఏమిటి, ఎటువంటి నష్టం సంభవించబోతుంది, అసలు thularasi జాతకుల జీవితంలో ఈ రోజున ఎలా ఉండబోతుందో, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా thularasi జాతకుల యొక్క జీవితం గురించి, వారు ఇప్పటి వరకు పడిన కష్ట నష్టాలు, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క ఇబ్బందుల్లో, వారి యొక్క స్థితిగతుల్లో ఏ విధంగా ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డారో, వారి యొక్క లక్షణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి యొక్క మనస్తత్వం గురించి చెప్పుకోవాలంటే దృఢ సంకల్పంతో ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరితో పాటుగా చుట్టుపక్కల ఉన్న వారికి ధైర్యాన్ని అందిస్తూ వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. తెలియని వాటిని తెలుసుకోవడం ఈ రాశి వారికి చాలా ఇష్టం అండి. తెలుసుకోవడమే కాదు, నిష్ణాతులు అయిపోతారు. ఏదైనా ఒక రంగంలో అడుగెడితే గనక త్వరితగతిన ఆ యొక్క రంగంలో పదవులు, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అయితే ఎంత బాగా వీరి యొక్క ఆర్థిక స్థితి ఉంటుందో వీరి యొక్క మానసిక స్థితి కూడాను అంతే ఇబ్బందులతో ఉంటుందని చెప్పుకోవాలి. అందరినీ గుడ్డిగా నమ్మేయడం, అందరికీ ఆర్థిక సాయం అందించడం, మాట సాయం అందించడం తెలుసో తెలియకో వీరు చేసే తప్పు ఇదేనండి. వారి రీత్యా వీరికి మంచి కలగకపోగా ఇబ్బందులు, అపఖ్యాతి, నిందలు మూట కట్టుకుంటున్నారు. thularasi జాతకుల జీవితంలో ఈ కష్టాలే ఎక్కువగా ఉంటాయి. మానసిక శాంతి, ప్రశాంతత ఉండదు. కుటుంబంలో కల్లోలం ఎప్పుడూ కూడాను కాష్టంలాగా రగులుతూనే ఉంటుంది. అయితే ఈ రాశి జీవితంలో ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ధైర్యంగా నిలబడతారు. నిజానికి ఆలస్యం ఎక్కువ, అబద్ధానికి తొందర ఎక్కువ. వీరి యొక్క జీవితంలో చూస్తే అర్థమైపోతుంది. వీరికి కష్టాలు కలకాలం ఉండవండి. ఇబ్బందులు అనేవి ఉన్నప్పటికీ కూడాను సమస్యల నుంచి బయటపడడానికి వీరు ఎంత కష్టపడతారో భగవంతుని అనుగ్రహం కూడా వీరికి అంతే ఉత్తమంగా ఉంటుందని చెప్పుకోవచ్చును. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. కార్యదీక్షత, దక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పని అయినా కూడాను మొదలు పెడుతూ ఉంటారు. వీరి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అత్యధికంగానే ఉంటాయి. అయినప్పటికీ భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున దినఫలాల ప్రకారం చూసినట్లయితే గనక ఈ రాశి జాతకులకు ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, దూసుకొస్తుంది, తెలియని విధంగా వస్తుంది. మీరు అస్సలు గ్రహించలేకపోతారు. వీరు ఇబ్బందులను త్వరగానే పసిగడతారు. ఎవరు ఎలాంటి వారు అని చెప్పి కొన్నిసార్లు ఖచ్చితత్వంతో తెలుసుకోగలుగుతారు. ఎక్కడి నుంచి ఏ ఆపద వస్తుంది అనే విషయంలో మీనమేషాలు లెక్క పెట్టకుండా ఆ యొక్క సమస్యను ముందుగానే గ్రహిస్తారు. తెలివితేటలు వీరికి అమితంగా ఉంటాయి. కావున ఏ సమస్య అయినా కూడాను త్రుటిలోనే తప్పించుకుంటారు. అందుకు ఇంకొక కారణం కూడా ఉందండి. దైవ సంకల్పం వీరికి చాలా ఎక్కువ. ఆధ్యాత్మిక పరంగా నడుస్తూ ఉంటారు. కావున భగవంతుని యొక్క అనుగ్రహం వీరిపై పుష్కలంగా ఉంటుంది. కానీ ఈ రోజున వచ్చే ప్రమాదము మిమ్మల్ని చాలా వరకు మానసిక ఆందోళనకు గురి చేస్తుంది. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా సఖ్యతగా ఉన్నటువంటి ఒక వ్యక్తి వల్ల ఈ రాశి జాతకులు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, సన్నిహితుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు మీరు. ఆ వ్యక్తి వల్ల మీరు మోసపోయే ప్రమాదమైతే ముంచుకొస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ఏమైతే ఇతరులకు చెప్పకూడనటువంటి విషయాలు వారితో షేర్ చేసుకున్నారో ఆ విషయాలు వారు బయట పెట్టడం కావచ్చు. అలాగే మూడవ వ్యక్తి గురించి వారి దగ్గర ఏదైనా మీరు విషయాన్ని షేర్ చేసుకున్నట్లయితే ఆ విషయాన్ని ఆ వ్యక్తి దగ్గర బయట పెట్టడం కావచ్చు. ఈ విధంగా కొన్ని సమస్యలను క్రియేట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన స్థితిగతి కనిపిస్తుంది. ఎవరితో అయినా సరే పర్సనల్ విషయాలు కావచ్చు, లేకపోతే గనక మరొక వ్యక్తి గురించి చర్చించే ముందు ఆ వ్యక్తి పైన మీకు పూర్తి భరోసా ఉండాలి. అటువంటి వ్యక్తులతో మీరు స్నేహం చేయాలి. అంతే తప్పితే మీ చెడుని కోరుకునే వ్యక్తులతో స్నేహం చేయొద్దు. ఈ విషయంలో జాగ్రత్త. ఇక వ్యాపారస్తులకు చూస్తే గనక సానుకూల ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో ఒక మైలు రాయిని అధిగమించడానికి మీ ముందుకు ఒక అవకాశం కూడా రాబోతోంది. అలాగే ఉద్యోగస్తులకు చూస్తే గనక మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు మీరు అధిగమించగలుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు కూడా ఈ రోజున దినఫలాల ప్రకారం మీకు దక్కబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక మంచి పని వల్ల మీ కార్యాలయానికి మంచి గుర్తింపు దక్కుతుంది. ఈ విధంగా పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కుతాయి. అలాగే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం అన్వేషిస్తున్న వ్యక్తులు ఉన్నారో వారికి కూడా సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆశించిన ప్యాకేజీతో ఒక మంచి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే కొన్ని కళలకు సంబంధించిన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకు కూడా ఈ రోజున మంచి అవకాశ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధువుల్లో కూడా మీకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. thularasi వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక గోమాతను దానం చేయండి. మీ పరిస్థితులు ఖచ్చితంగా సంపూర్ణంగా మారుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.